Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, నిన్నట్లాగా ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
సోమవారము ఇరవై తొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల వరకు పడినాయి కదా. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు మూడు వందలు అయితే పడలేదు ఫ్రెండ్స్. రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అన్ని మండీల్లోనూ రెండు వందల ఎనభై టాప్ ధర వల్ల ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.